తండ్రి నీకే స్తోత్రాలు.
స్తోత్రం.
దయగల తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఈ ప్రారంభ దినము నుంచి ప్రభువా, ఇదిగో తండ్రి విరిగి నలిగిన హృదయాలతో ప్రభువా దిద్దుబాటు చేసుకునే కృపను దయచేయండి నాయన.
అవునునైనా మీకు స్తోత్రం, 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 స్తోత్రం.
గడిచిన కాలములో చేసిన ప్రతి అవిధేయతల అక్రమాలు నీ సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టినట్లుగా సహాయం చేయండి నాయన.
పరిశుద్ధుడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం.
మార్గమును సరళము చేయండి ప్రభువా. ఇదిగో తండ్రి నాయన, ఏది రమ్యమైనదో, ఏది ఖ్యాతి కలిగినదో దాన్ని గుర్తించి నాయన నడుచుకునే కృపను మీరు మాకు దయచేయమని అడుగుచున్నాము తండ్రి.
పరమాత్ముడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం.
దేవా, ఈ రాత్రి నీ సన్నిధి మాతో ఉంచండి ప్రభువా. ఈ రాత్రంతా మొరపెట్టగలిగిన కృపను దయచేయి నాయన. కన్నీటి ప్రార్థనలు మీరు మాకు దయచేయండి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
విరిగి నలిగిన హృదయాలు దయచేయండి ప్రభువా. ఏక మనస్సును దయచేయండి నాయన. ఇదిగో తండ్రి దేవా, మెత్తనైన మాంసపు గుండెను మాకు దయచేయండి నాయన.
స్తోత్రం, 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 స్తోత్రం.
దేవా తండ్రి, నీ ఆత్మను మా యందుంచమని ప్రార్థన చేస్తున్నాం. పరమ తండ్రి నీకే స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా, మీరే మాట్లాడండి నాయన.
హల్లెలూయా.
నీ మధురమైన స్వరాన్ని మీరు మాకు వినిపింపచేయండి ప్రభువా.
అవునునైనా మీరు
అయ్యా, ఈ ఆవరణమంతా మీరు పరిశుద్ధపరచండి.
అవునునైనా సహాయము చేయండి.
దుష్టుడికి, అపవాదికి, చీకటికి అధికారము లేకుండా చేయండి నాయన.
ఆమేన్, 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 ఆమేన్.
నెమ్మది గల తండ్రి మనస్సును మీరు దయచేయమని అడుగుచున్నాము తండ్రి. ఇదిగో ప్రభువా, తీసుకొచ్చిన ఆత్మీయ బిడలు, వారి కుటుంబాలు, బిడలు, యజమానులు నాయన, వారి చుట్టూ నీ కాపుదల దయచేయి ప్రభువా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఎక్కడ ఏ కీడు ఎదురు వార్తలు లేకుండా చేయండి నాయన. ప్రతి కుటుంబములో నెమ్మది దయచేయి నాయన.
అవునునైనా మీకు స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రతి కుటుంబములో శాంతి సమాధానము దయచేయండి. ప్రతి మనస్సులోనూ నెమ్మది దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
సహాయం చేయండి నాయన, సహాయం చేయండి.
స్తోత్రం, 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 స్తోత్రం.
రక్షణ పొందాలనుకుంటున్న బిడ్డలందరినీ మీ హస్తాల్లో పెడుతున్నాం ప్రభువా. వారికి నాయన తగినంత పశ్చాత్తాప హృదయాన్ని కలగచేయండి ప్రభువా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
పాపముల విషయమై ఒప్పుకొనుచు తండ్రి నీ సన్నిధిలో కన్నీరు విడిచి చూపగల దేవుడవు నాయన. రక్షణ కోరుకొని వారికి రక్షణను అనుగ్రహించే దేవుడవు నాయన.
స్తోత్రం, స్తోత్రం.
దేవాటి కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి అడుగుచున్నాము తండ్రి. యవనస్తులైన బిడ్డలందరినీ మీ హస్తాల్లో పెడుతున్నాం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
వారికి నిబ్బరమైన మనస్సును దయచేయండి ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అటు ఇటు దొరలడు మనస్సును దూరపరచండి ప్రభువా. ఏకాత్మను దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి,
ఆమేన్. హల్లెలూయా.
ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ రాత్రంతా నీ సన్నిధిని అనుగ్రహించండి దేవా. నీ దయగల హస్తాలు
స్తోత్రం,
అంతం వరకు మీరే అధ్యక్షులుగా ఉండి సమస్త ఘనత మహిమ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
స్తోత్రం. ఆమేన్. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వాంతర్యోమి, మీ బంగారు పాదములకు నిండు మనసుతో కృతజ్ఞత స్తోత్రములు స్తోత్రములు చెల్లు. పరమాత్ముడా మీకు వందనాలు స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తున్నా.
మీ వాక్యము దేవా సెలవిస్తూ ఉన్నది తండ్రి, అంతటా అందరూ మారు మనసు, మా పోకడెప్పుడో మాకు తెలియదునైనా దీపముండగానే ఇల్లంతా కూడా చక్కబెట్టుకోమని పరిశుద్ధ వాక్యము దేవా మాకు సెలవిస్తూ ఉన్నది. పరిశుద్ధాత్మ దేవుడా, ఈ రిట్రీట్స్ కూడికలను మీ చేతికి అప్పగిస్తూ ఉన్నాం. మా వల్ల కాదు కానీ, మా శక్తి కాదు కానీ, మా బలము కాదు కానీ, మీ ద్వారానే సమస్తమును ఆశీర్వాదముగా జరిగించండి. మీ ద్వారానే సమస్తమును మేలుకరంగా జరిగించండి. మీ ద్వారానే సమస్తమును దేవా మహిమార్థముగా మార్చమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఈ స్థలము గుండెల్లో దూసుకుని పోవాలయ్యా, మా మనసుల్లో ముద్రించబడాలి తండ్రి. నరనరానికి వెళ్ళాలి, కండకండరానికి వెళ్ళాలి, మూలుగులోనికి వెళ్ళాలి ప్రభువా. దాచబడినటువంటి ప్రతి దోషమును బయటకు తీసుకుని రావాలి తండ్రి. మేము ఎలా వచ్చామో ప్రభువా, ఈ స్థలాన్ని నుంచి అలా వెళ్ళటానికి వీల్లేదయ్యా. మార్పు నొందినటువంటి వారముగా మీరు మమ్మల్ని పంపించుదురుగాక. శక్తితో నింపి మా గృహాలకి మీరు మమ్మలను పంపించుదురుగాక. మీ ఆత్మతో మమ్మల్ని నింపి మా గృహాలకు దేవా మీరు మమ్మలను పంపించుదురుగాక. వీరు కూడా క్రీస్తుతో కూడా ఉన్నవారనలో దేవుడా, ఈ మొదటి కూడికను దేవా మీ చేతులకు సమర్పిస్తున్నాం. చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచనతో ముందుకు నడిపించిన ప్రతి ఆత్మీయ బిడ్డలందరిని బట్టి మీ కొందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా. దూర ప్రాంత బిడ్డలను తండ్రి నిడమాను నుంచి తీసుకొచ్చిన విధానం ఆత్మ దేవుడా మీ కొందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. అలాగే ప్రభువా వెళ్తుపాడు నుంచి కుమార్తె కీర్తిని ప్రభువా బిడ్డలను కూడా క్షేమంగా తీసుకొచ్చినందుకు మీ కొందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. బలవంతుడా, శక్తివంతుడా, మీ కొందనాలయ్యా. గ్రామము నుంచి కూడా సంఘ బిడ్డలందరినీ కూడా క్షేమంగా తీసుకొచ్చారు, మీ కొందనాలు తండ్రి.
చిన్నపిల్లలేమి ప్రభువా, పెద్దవారేమి, యవనస్తులేమి, ప్రతి ఒక్కరిను కూడా మీరు దర్శించండి. ఈ కూడికలలో ప్రతి ఒక్కరు కూడా మీ శక్తితో నింపబడాలి, మీ ఆత్మతో నింపబడాలి, అభిషేకముతో నింపబడాలి తండ్రి. మీకు స్తోత్రములు. ఈ రిట్రీట్ నిమిత్తమై ప్రభువా ఎంతమంది బిడ్డలైతేనైనా గుప్పుళ్ళిప్పుతూ ఉన్నారో, సహకరిస్తూ ఉన్నారో, ఆగిపోయినటువంటి కార్యములు మీ నామములో మీరు జరిగించుదురుగాక. పరిశుద్ధాత్మ దేవుడా, ఈ స్థలమునందునైనా దేవా తింటున్న ప్రతి ఆహారములోనూ మీ శక్తిని పెట్టండి. తింటున్న ప్రతి ఆహారములోనూ ప్రభు మాకు ఆశీర్వాదముగా మార్చండి, దేవునికరముగా మీరు మార్చండి. పరిశుద్ధాత్మ దేవా, రావలసిన సేవకుల కోసం ప్రార్థన చేస్తున్నాం. ఆశీర్వాదము దేవా, స్థలములు నిలబడుతూ ఉండగా ప్రతి సేవకుడు మీ ఆత్మతో మండించబడాలి. ఈ యొక్క స్థలమునంతటిను కూడానైనా హోరేబు కొండ మీద అగ్ని ప్రభు ఏ విధంగా పొద మండుతూ ఉన్నదో తండ్రి.